హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ ముందుగా మీరు మిస్ కాకుండా చూడ చూడగలుగుతారు. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సముద్రంలోకి మనతో పాటు వచ్చి రావాలని ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మీరు పార్ట్ పార్ట్ వన్ చూడనట్లయితే కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంచాను ఫ్రెండ్స్, అక్కడి నుంచి అయితే చూసేయండి. ఇప్పుడైతే మీరు మేము సముద్రంలోకి వచ్చి ఎలా అడ్వెంచర్ చేసాం, విజయనగరం కుర్రోళ్ళతో ఎలా లోపల చూపించాను ఏంటనైతే ఈ వీడియో మీరు పూర్తి చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అనమాట. అలాగే పూర్తి చూసిన తర్వాత మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే పూర్తిగా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి లాగేసాం. లాగిన తర్వాత మాకైతే అనిపిస్తుంది అనమాట వాళ్ళలో చాలా చేపలు ఉన్నాయని మన వల్ల అవుతున్న మన మనలో అయితే చెప్తున్నారు. వాళ్ళ దగ్గరికి లాగమని, గట్టిగా పట్టుకోమని, అలాగే జాగ్రత్తగా ఉండమని. ఏమాత్రం లూజు వదిలినా సరే వాళ్ళైతే వాళ్ళ దగ్గర నుంచి చేపలు తప్పించుకొని పోతాయి అనమాట.
తెప్ప కొంచెం దగ్గర లాగు, నేను వచ్చేస్తాను.
అక్కడక్కడ అలా లాగుతున్నాను రా. దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువ చేపలు కనిపిస్తాయి. వల అయితే దగ్గరికి వస్తుంది. వల ఎగిసి అంటే పూర్తిగా ఎత్తినంత వరకు అయితే మీరు వీడియో చూసిన అంటే వీడియో పూర్తి చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు ఈ వల్ల ఎన్ని చేపలు పడ్డాయి ఏంటని అయితే. ఓకేనా, అలాగే చూస్తూనే ఉండండి. మీ అలాగే మీకు కంటిన్యూగా చూపిస్తూనే ఉంటాను చూడండి, అలా చూస్తూనే ఉండండి. లాగు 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 చూడు. ఆహా, చేప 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 చేప. ఫ్రెండ్స్ ఈ వీడియో పూర్తి చూడండి, వాళ్ళైతే దగ్గరికి వస్తుంది. ఈ వీడియోలో ఏంటంటే నేను మూడు మూడు మీటర్ల వరకు కిందకైతే పంపించాను అనమాట కెమెరా. వాళ్ళంతా దగ్గరికి వచ్చిన తర్వాత అసలు లోపల చేపలు ఎలా తిరుగుతుంటాయి ఏంటనైతే మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించాలనుకుంటున్నాను. అడ్వెంచర్ అంటే అడ్వెంచర్ లాగైతే ఉండాలి వీడియోస్. చూడండి, చేపలు ఆల్రెడీ ఇంకా సగం వాళ్ళు ఉన్నప్పటికీ చేపలు పై పైన తిరుగుతున్నాయి. అలాగే కెమెరా కిందకి పంపించిన తర్వాత చేపలు ఎలా తిరుగుతూ ఉంటాయి, అసలు చేపల లోపల ఎలాంటి సౌండ్స్ వస్తుంటాయి ఏంటనైతే మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. అలాగే ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా రావాలనుకుంటే ఫ్రెండ్స్ రండి. మీకు అలాగే అంటే ఈ రోజు ఏంటంటే సేఫ్టీ లేకపోవడం వల్ల మన వాళ్ళకి లైఫ్ జాకెట్స్ లేకపోవడం వల్ల దగ్గర అయితే చూపించాను. ఈసారి మీరు ఎవరైనా వచ్చినట్లయితే మీకోసం లైఫ్ జాకెట్స్ కూడా కొనుక్కొని తీసుకొస్తాను ఫ్రెండ్స్. మీకు లోపలికైతే తీసుకెళ్ళి మొత్తం అయితే చూపిస్తాను. ఇలాంటివే కాకుండా ఇంకా మంచి అడ్వెంచర్స్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు చూసిన తర్వాత ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మా ఫ్రెండ్స్ అయితే చాలా ఎనర్జీగా అయితే వల్ల అవుతున్నారు. ఫ్రెండ్స్ కొత్త వాళ్ళు బోటు పైకి వచ్చిన తర్వాత వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే సముద్రం స్మెల్ అలాగే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం వామిటింగ్స్ రావడం ఇవి జరుగుతూ ఉంటాయి. మీరు ఏం భయపడకండి, మేము దగ్గరుండి చూసుకుంటాం. ఒకవేళ రెండు మూడు వామిటింగ్స్ వచ్చినా సరే మనం ఎక్కువసేపు సముద్రంలో ఉంటాం కాబట్టి ఒక రెండు మూడు గంటలు ఉంటాం కాబట్టి ఏం పర్లేదు. అలాగే వీలైతే ట్యాబ్లెట్స్ కూడా తీసుకుని వద్దాం. మీరు ఎవరికైనా ఇంకా మీరు మీలో ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ రావాలని ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా తీసుకెళ్తాను. అలాగే మా ఫ్రెండ్స్ చూడండి చాలా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట ఈరోజు బోర్డు పైన. అలాగే మన వాళ్ళు కూడా మనకి చాలా బాగా కోఆపరేట్ చేశారు.
అంటే మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళ చేపలు వెళ్ళిపోయి కొంచెం ఇలా వీడియోస్ తీయడం వల్ల కొంచెం వాళ్ళ చేపలు పడడం ఇలాంటివి అంటే చాలా మందికి ఉంటాయన్నమాట మూఢనమ్మకాలు. అలాంటివి ఏం లేకుండా మనకు దగ్గర పిలిచి మనల్ని చాలా బాగా కోఆపరేట్ చేశారు మనల్ని అన్నలైతే, మన మన బోటోలు అయితే. నిజం చెప్పాలంటే వాళ్ళకి చాలా thanks అన్న మీకు అందరికీ. చూడండి ఇప్పుడు కెమెరా అయితే లోపల పెడదాం, వాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. లోపల పెట్టిన తర్వాత చూడండి చేపలు ఊరు నాయన, చూడండి చేపలు ఎన్నోటి ఉన్నాయో అసలు. ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇంకా సముద్రం లోపల కూడా అంటే ఇవి మనం ఇప్పుడు చూస్తున్న చేపలు ఏంటంటే వల్ల ఉన్న చేపలు అనమాట ఇవి. చూడండి వీటిని ఏంటంటారంటే కవ్వలు అంటారు. అలా మీకు కనిపిస్తుంది చూసారా దూరంలో, అలా అదే చూసి చూసారు కదా చేప. ఆ చేప ఏంటంటే మేము తిమిరి అంటుంటాము, తిమిరి అంటుంటాం. ఇవి చేప కోసం ఒక వీడియో కూడా చేశాను అనమాట. ఇది నీటిలో ఉండగా మన మనం పట్టుకోలేము అనమాట. దీని నుంచి కరెంట్ అయితే ఉత్పత్తి అవుతుంటుంది. కరెంట్ ఉత్పత్తి అవ్వడం అంటే పట్టుకుంటే సాకు కొడుతుంది అనమాట, జీవమని లాగుతుంటుంది. అలాంటప్పుడు ఏంటంటే చాలా మంది భయపడి ఈ చేపలను పట్టుకోరు. చూడండి ఎలా తిరుగుతుందో ఆ చేపల మధ్య. కానీ చేపలకు చేపలకు ఏమవదు, కానీ మనం పట్టుకుంటే మనకు కొంచెం హెర్తలాగా వస్తూ ఉంటుంది. దాన్ని భయపడి ఏంటంటే పట్టుకోరు అనమాట. ఇంకా వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా చేపలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ లోపల నీటి లోపల ఎలా కనిపిస్తుందో. ఈ వాళ్ళు ఏంటంటే ఈ సిరగ్రంపంలో ఎలాంటి చిన్న చేపలు, కానగర్తులు, రకరకాల చేపలు ఎన్ని కొన్ని లక్షలు కాకుండా కొన్ని కోట్ల చేపలు అయితే ఉండిపోతాయి ఫ్రెండ్స్. చాలా రకాల చేపలు ఈ వలలో అయితే ఉంటాయన్నమాట. చిన్న చేప నుంచి ఎలాంటి చేప అయినా సరే ఈ వలలో ఉండిపోతే మాత్రం ఇంకా ఆ వలలో అయితే పడిపోతాయి అనమాట. కొన్ని టన్నులు పడుతుంటాయి ఫ్రెండ్స్ ఈ వలలో చేపలు. మీరు వచ్చినట్లయితే మీకు మంచిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి చూసాక ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళైతే దగ్గరికి వస్తుంది చేపలు చూడండి ఎలాగ దగ్గరికి వచ్చేసాయో. ఒకసారి మీరు కెమెరా లోపల పెట్టి చేపలు ఎలాంటి సౌండ్స్ చేస్తూ ఉంటాయి ఏంటని అయితే అవి కూడా మీరు ఆ సౌండ్స్ కూడా మీరు ఒకసారి వినేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ విన్నారు కదా చేపలు వాళ్ళ లోపల ఎలా తిరుగుతున్నాయి ఏంటి, అసలు సౌండ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని అయితే అలా ఉంటాయన్నమాట. సముద్రం లోపల చేపలు ఇంకా ఎక్కువ తిరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్.
మా మీరు చేపలు వలను చూసి చూపించాను. ఏంటంటే ఆ చేపలు వలంతా దగ్గర లాగేసిన తర్వాత చేపలు చిన్న తెప్పలో లాగుతున్నాం చూడండి. ఆ చేపలు ఎలా లాగుతున్నారు ఏంటని అయితే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ముగ్గురు లాగుతున్నారు అనమాట. లాగు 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 లాగు. కప్పలు ఇవన్నీ ఉన్నాయి, రకరకాల చేపలు ఉన్నాయి, వేల వేల రకాల చేపలు ఉన్నాయి. చూడండి ఎలా ఎలా కొట్టుకుంటున్నాయి. ఓ లాగు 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 లాగు. ఆ బోటు దగ్గర రావాలా, బోటు దగ్గర రావాలా. అనగడతలు కూడా ఉన్నాయి. ఈరోజు మన సబ్స్క్రైబర్ అనమాట విజయనగరం నుంచి వచ్చారు. బోటింగ్ మొత్తం చేసి ఇంకా కంప్లీట్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నాం. ఓకేనా? మీకు కూడా ఇంకా అంటే మన సబ్స్క్రైబర్స్ని అడిగి తెలుసుకుందాం, వాళ్ళ ఎలా ఫీల్ అయ్యారు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది ఏంటి అసలు. వాళ్ళతో పాటు వాళ్ళు కూడా లాగించిన అనమాట. వాళ్ళు లాగిన తర్వాత వాళ్ళకి ఎలా అనిపించింది ఏంటని అయితే ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తి చూసిన తర్వాత ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పూర్తి చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మన ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకుందాం అసలు బోటు మీదకి వచ్చిన తర్వాత ఎలా అనిపించింది ఏంటి అని అయితే ఒకసారి తెలుసుకుందాం. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు అనమాట, అన్న మేము ఇలా వస్తాం, మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం, ఒకసారి బోటు పైకి తీసుకెళ్ళాను అనేసి అడుగుతున్నారు. అన్న మీరు ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చినా పర్లేదు, మేము బోటు మీదకైతే తీసుకెళ్తాం, మీకు బోటింగ్కి రూపాయి ఖర్చు లేకుండా అయితే తీసుకెళ్తాం, మంచిగా ఎంజాయ్ చేస్తాం, మీతో పాటు వాళ్ళు కూడా లాగిపిస్తాం. వాళ్ళ లాగిపించి ఆ చేపలు బతికిన చేపలు ఏవైతే ఉంటావో వాటితో మీకు ఒకసారి అంటే మీ చేతుల మీదుగా పట్టుకున్నట్లయితే మేము చేస్తామన్నమాట. ఒకసారి మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏం పేరు బ్రదర్?
Pratap Pratap
Pratap, ఒకసారి నీ ఎక్స్పీరియన్స్ చెప్ప, ఎలా అనిపించింది అసలు బోటు మీద తీసుకెళ్ళినందుకు, మేము ఎలా రిసీవ్ చేసుకున్నాం, మా ఫ్రెండ్స్ అంతా నిన్ను ఎలా చూసుకున్నారు ఒకసారి చెప్పు.
guys, first please do subscribe. First of all మాట్లాడడానికి చాలా వాంటింగ్గా ఉంది, నేనైతే మాట్లాడలేకపోతున్నాను. విజిట్ చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ విజిట్ చేయండి, అంతా బాగుంది, చాలా అంతా కూల్గా దీనిగా చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చి చాలా విజిట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇంకా మేము ఎలా చూసుకున్నాం ఏంటి.
అంతా నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఒక ముగ్గురు ఉన్నారు, వాళ్ళ ద్వారా ఇక్కడికి వచ్చాను నేనైతే. అలా అన్నయ్య కూడా చాలా పరిచయం అయ్యాడు, యూట్యూబర్ అంట. ఒకసారి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సో లైక్ అండ్ షేర్ కూడా చేయండి బాగా ఒకసారి.
అలాగే చూడండి ఇక్కడ ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, సబ్స్క్రైబ్ ఒకసారి చెప్పన్నా, నీ పేరు ఏం పేరు?
నా పేరు రవీంద్ర అన్న. మేము నైట్ ఇక్కడికి వచ్చాం.
ఓకే
ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచి ఈ బోటింగ్ అంతా సముద్రం పైకి తీసుకురావడం, ఈ మంచులో లొకేషను, ఇక్కడ సన్లైట్ భలే సూపర్గా ఎంజాయ్ చేసామన్న.
okay
వల్లాగడం కూడా, నెక్స్ట్ చేపలతో చూడడం, ఇందులో దూకించడం, అన్నీ అడ్వెంచరస్గా మన ఫ్రెండ్లీనెస్గా మన అన్నయ్య అయితే మాత్రం చాలా క్లోజ్గా చాలా బాగా చూసుకుంటున్నారన్న.
ఓకే ఓకే
ప్లీజ్ రండి అందరూ, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అందరూ.
ఓకే ఓకే
మాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం సీ సిక్నెస్ వచ్చేస్తుంది, మాట్లాడడానికి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది, లేకపోతే ఇంకా చెప్దాం.
okay okay అది ఇంకా మన సబ్స్క్రైబర్స్ నోట్ ఏంటో విన్నారు కదా, ఎలా చూసుకున్నా ఏంటనైతే. మీరు కూడా రావాలనిపిస్తే రండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళతో కూడా ఇలా వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ బాయ్ బాయ్. ఇంకా వీడియో అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా చేపలు పడ్డాయి. ఈ వీడియో పూర్తిగా మీరు చూసినందుకు చాలా thanks అన్న. అలాగే మా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం చేస్తూ ఉంటాను, ఓకేనా. ఆ వీడియోస్ మీరు ముందుగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియో చేస్తూ ఉంటాను. అలాగే ఇలానే మనల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా. ఉంటాను ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.